Happy Diwali.
Happy Diwali.
Happy Diwali.
Happy Diwali.
Happy Diwali. ఇంకా అలానే దీపావళి రోజు ఇంట్లో దొంతులు అనేది కూర్చోబెట్టుకుంటాం కదా, బొమ్మల కొలువు అంటారు. ఆంధ్రాలో అయితే బొమ్మల కొలువు అంటారు, తెలంగాణలో అయితే దొంతుల కొలువు అని అంటారండి. ఈ మనిషితో నాకు చాలా నెత్తి నొస్తుందండి, నా వల్ల కావట్లేదు.
Cutie.
Hi అండి, welcome to my channel Sujatha Akkatho Muchatlu. మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. స్టార్టింగ్లోనే చూసారు కదండి, Diwali ధమాకా అన్నట్టుగా అందరికీ హ్యాపీ Diwali అండి. ఈ video లో చాలాసార్లు హ్యాపీ Diwali హ్యాపీ Diwali అని చెప్తూనే ఉన్నాము. నేను, మా వారు, మా పిల్లలు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చెప్తూ ఉన్నారు. Diwali అంటే ఎన్నిసార్లు చెప్పినా తక్కువే కదా, అలాగా. అందుకే ఎవరు కూడా బోర్ అవ్వకండి. మీ అందరికీ మరొకసారి హ్యాపీ Diwali. Diwali పండుగ అనేది మా ఇంట్లో ఎలా జరుపుకున్నాం అనేది ఒక video లో పెట్టానండి, ఫుల్ డే బ్లాగ్ లాగా. ఆ రోజు మొత్తం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేసాము మొత్తం పెట్టాను. కొంచెం బోర్ అవ్వకుండా video లెంతీగా ఉంది, అందరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చూడండి. లాస్ట్కి వస్తే నా బ్యాటరీ ఎలా తగ్గిపోయిందో అది కూడా చూడండి, ఇందులో మీరందరూ ఎంజాయ్ చేస్తారు. ఇంకా పొద్దు పొద్దున్నే లేచి ఇంట్లో మొత్తం కంప్లీట్గా పూజ అనేది చేసుకున్నామండి, నిత్య పూజ. మబ్బులు 3ంటికి లేసామండి, మా పరిస్థితి అలా ఉంది. 3ంటికి లేచి పిల్లల్ని కూడా లేపేసి ఇల్లంతా క్లీన్ చేసి పూజ చేసుకున్న తర్వాత ఇంకా మా వారు ఇట్లా రెడీ అయ్యి పిల్లలు రెడీ అయ్యి ఒక్కొక్కరు వచ్చే వరకు <laughs> నేను ఇక్కడ అన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నానండి. సామాన్ అనేది ఫ్రూట్స్, పండ్లు, మిఠాయిలు అనేది విడివిడిగా చేస్తున్నాను. ఎందుకంటే ఇంటి దగ్గర ఏం పెట్టాలి, షాప్ దగ్గరికి ఏం పంపించాలి, గుడికి ఏం తీసుకెళ్ళాలి అనేది అన్నీ చూస్తున్నాను. పంపకాలు, మిఠాయి పంపకాలు అనేవి జరుగుతున్నాయి ఇక్కడ. ఇంక ఇక్కడ డెకరేషన్ చూపిస్తున్నాను కదండి. ఒకరోజు ముందు నైటే మా వారును మా పిల్లలు కలిసి చేశారు.
రెడీ అవుతుంది, ఎందుకంటే ఇది మొత్తము స్టిల్ ఇన్ ప్రాసెస్ అన్నట్టండి. పాపం రాత్రి మా ఆయన మా పిల్లలు కలిసి అందరు కొంచెం రెడీ చేసి పెట్టిండ్రు. ఇంక ఇప్పుడు పొద్దున్నే కదా, ఫస్ట్ పూజ అయిపోయినాక గుడికి వెళ్ళి రావాలి. గుడికి వెళ్ళేసి వచ్చినాక ఇంకా వంట చేసుకున్న తర్వాత ఈరోజు బండోలి అని పెడతాం కదా మనము, బొమ్మరిల్లు. బండోలి అంటే బొమ్మల కొలువు, బొమ్మల కొలువు పెడతాం కాబట్టి ఇంక ఇక్కడ మొత్తం సెట్ చేసుకోవాలి. చాలాసేపు పడుతుంది కానీ సూపర్ ఉంటుంది.
బొమ్మరిల్లు పెడితేనే మనకు Diwali అనేది తెలుస్తుందండి. పెట్టి 3 డేస్ 5 డేస్ పెడతాము ఖచ్చితంగా. ఈ రోజు నుంచి 5 రోజు వరకు. ఒకసారి 3 డేస్ పెడతాం, ఒకసారి 5 డేస్ పెడతాం, చూసుకొని పెట్టాలి. ఫ్రైడే వస్తుంది 5 డేస్ కాబట్టి చూసుకోవాలి, అలా ఉంటుంది. ఇంక ఇందులోనే లక్ష్మీదేవిని పెట్టి పూజిస్తాము. ఈ ప్లేస్ మీ అందరికీ తెలుసు కదా, మనం ప్రతిసారి పూజలన్నీ ఇక్కడే చేస్తాము. డిఫరెంట్ డిఫరెంట్గా డెకరేట్ చేస్తాం. ఈసారి మాత్రం ఇట్లా మా వారు మా అబ్బాయి కలిసి ఇలా డెకరేషన్ చేసిర్రు. ఇంకా మొత్తం రెడీ అయినాక నేను చూపిస్తా, చాలా బాగుంటుంది.
ఇదండి సంగతి. ఇంక ఇంట్లో మొత్తం అలంకరణ, పూజ గది మొత్తం ఇలాగ అలంకరించుకున్నాము. మా దగ్గర Diwali అంటే 5 డేస్ పూజ ఉంటుందండి. యాక్చువల్లీ మీ అందరికీ తెలుసు, నాకు తెలుగు వచ్చు, నేను తెలుగు అమ్మాయిని, కానీ మా అత్తగారు వాళ్ళు హిందీ అండి. మేము రాజ్పూత్ కాబట్టి మా దగ్గర కొంచెం పద్ధతులు చేంజ్గా ఉంటాయి. కాబట్టి Diwali అనేది మాకు చాలా పెద్ద పండుగ.
Happy Diwali.
Happy Diwali,
5 days
Happy
happy
కంటిన్యూస్గా చేస్తాము.
Diwali.
Diwali.
5 డేస్ అన్ని పూజలే ఉంటాయి. ఇంకా అందరం రెడీ అయిపోయి గుడికి బయలుదేరాము. వెళ్తూ వెళ్తూ అక్కడ గుళ్ళో స్వీట్స్ అనేది తీసుకున్నాము. కొన్ని ఆర్డర్ ఇచ్చిన స్వీట్స్ తీసుకున్నాము డెలివరీ. అంత లోపలనే కార్లో నాకు మా వారికి ఒక యుద్ధం.
ఈ మనిషితో నాకు చాలా నెత్తి నొస్తుందండి, నా వల్ల కావట్లేదు.
అలాగా హ్యాపీ Diwali ఇద్దరం చెప్పుకున్న తర్వాత ఇంకా స్వామివారి దర్శనానికి అనేది గుడికి వెళ్ళిపోయాము. మా యుద్ధాలు అంతేనండి, చిన్న చిన్నగా ఉంటాయి. ఎలా స్టార్ట్ అయితే అలా వెళ్ళిపోతాయి. ఎలా అంటే లాస్ట్ ఇయర్ చిచ్చుబుడ్డిలాగా పేలుతాయో లేదో తెలియకుండా ఉంటాయి. ఇంకా మీకు అందరికీ తెలిసిన విషయమే, మేము ఖచ్చితంగా మా ఇంట్లో పెద్ద పండుగలకు ఖచ్చితంగా ఖైరతాబాద్ హనుమాన్ టెంపుల్కి అనేది మార్నింగ్ మార్నింగే వెళ్తామండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కుదిరిన వాళ్ళు, వీలైన వాళ్ళు, అందుబాటులో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వస్తారు. పొద్దున ఫస్ట్ చేసే ఆరతి మేము ఖచ్చితంగా అటెండ్ అవుతాము. అండ్ Diwali తర్వాత ఫస్ట్ వచ్చే మంగళవారము పెద్ద అన్నదానం ఉంటుందండి ఇక్కడ గుళ్ళో. ఇది మాత్రం ఖచ్చితంగా హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఒకరికొకరు చెప్పుకోండి, షేర్ చేసుకోండి. వీలైన వాళ్ళు, కుదిరిన వాళ్ళు తప్పకుండా సాయంత్రం అన్నదానానికి అనేది రండి. చాలా పెద్ద మొత్తంలో అన్నదానం అనేది అవుతుంది గుళ్ళో, చాలా పెద్ద విశేషంగా ఉంటుంది. కుదిరితే ఆ video కూడా ఇస్తాను. 2 years అంది నేను కంటిన్యూస్గా ఈ video చేస్తున్నాను. కాకపోతే అదే రోజు video షూట్ చేయడము, నెక్స్ట్ డే పోస్ట్ చేయడం వల్ల చాలామందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలియకపోవచ్చు. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుందండి. ఈసారి ముందే కొంచెం అడ్వాన్స్గా చెప్తున్నాను. ఇప్పుడు వచ్చే నెక్స్ట్ కమింగ్ ట్యూస్డేనే అన్నదానం అనేది ఉంటుంది, సాయంత్రం 6 తర్వాత. ఖచ్చితంగా రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. కుదిరితే నేను కూడా అక్కడే ఉంటాను. కలిసే వాళ్ళు ఎవరైనా ఉంటే కలవచ్చు నాతోని.
ఇంకా ఇక్కడ మా అవ్యాన్ని చూడండి, గుడికి వచ్చిన సారి ప్రతిసారి తనకు తెలుసు పక్కనే గోశాల ఉంటుందని, రాగానే టకటక వెళ్ళిపోతాడు.
हाँ ठीक है ठीक है ठीक है ठीक है। नहीं।
అందరు గోళ్ళతో కలుసుకొని వస్తాడు. ఈ బుజ్జి గుర్రం మొన్న మొన్ననే పుట్టిందండి దసరాకు ముందే. ఇంకా తనని చూడండి, అసలు మా అవ్యానికి ఏమంటారు యానిమల్ లవర్ తన. అసలు ఏ జంతువులతో అస్సలు భయం పట్టడు. బుజ్జి బుడంగా గింత తుండోడు, బుజ్జి బుజ్జి మాటలు కూడా వస్తున్నాయి. మీ అందరికీ హ్యాపీ Diwali కూడా చెప్పిండు. అండ్ అందరు కూడా బ్లెస్సెస్ చేయండి మా అవ్యానికి. అండ్ ఇక్కడ టాటాయిస్ ఎక్కడ ఉంటుంది, ఫిషెస్ ఎక్కడ ఉంటాయి, ఆవులు ఎక్కడ ఉంటాయి అన్నీ తెలుసు. అస్సలు ఒక్క సెకండ్ కూర్చోడండి. అండ్ వాళ్ళ డాడీని వాళ్ళ మమ్మీని ఎవరుంటే వాళ్ళని లేపుకొని తిరుగుతూనే ఉంటాడు. భలే క్యూట్ బుజ్జి బుజ్జి మాటలు కూడా వస్తున్నాయి, చాలా బాగా అనిపిస్తుంది. అండ్ మేము ఇంక అందరం ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చినట్టుగా స్వామివారిని దర్శించుకొని అభిషేకం అవుతుంది. అందుకే జస్ట్ ప్రదక్షిణాలు దర్శనం చేసుకొని అక్కడ కూర్చుంటున్నాము. ఇంక అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తారు. ఇంకా ఇలాగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రావడం అనేది స్టార్ట్ అవుతారు. ఆల్మోస్ట్ అందరం పొద్దున్న ఆరతికి ఖచ్చితంగా ఉంటాము. మా మామయ్య, పెద్ద మామయ్య, మా మరిది గారు, మేము, మా ఆడపడుచులు, పిల్లలు, మా తోడికోడలు కొడుకు, ఎవరికి కుదిరితే వాళ్ళు వస్తామండి. అండ్ నిజంగా చెప్పాలంటే కుదరని వాళ్ళు, కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు కొంచెం లేట్గా కూడా స్టార్ట్ అవుతారు. కానీ కుదిరిన వాళ్ళు ఖచ్చితంగా మార్నింగ్ ఆరతి అనేది మేము ఖచ్చితంగా అటెండ్ చేస్తాము. తర్వాత తర్వాత కూడా 10 o'clockకి, 11 o'clockకి, 4 o'clockకి, నైట్ వరకు కూడా ఖచ్చితంగా అటెండ్ చేసుకుంటామండి. ఎవ్వరం కూడా మిస్ అవ్వము ఆ ఫుల్ డేలో కూడా. ఎందుకంటే ఇంక ఇప్పుడు అందరికీ కొంచెం దూరాలు అవ్వడము, హెల్త్ ఇష్యూస్ అవ్వడము, అండ్ మెయిన్ థింగ్ అండి జాబ్స్, వర్క్స్ అన్నీ కూడా చూసుకోవాలి. కాబట్టి అలాగా ఎవరికి కుదిరినట్టు వాళ్ళు 100% అయితే ప్రజెంట్ అయితే ఇస్తామండి. ఇంక ఇక్కడ చూడండి, స్వామివారిని ఒక్కసారి దర్శించుకోండి అందరు మనస్ఫూర్తిగా. అందరినీ మంచిగా చూడాలి, చల్లగా చూడాలి, అందరి జీవితాల్లో సుఖ సంతోషాలు ఉండాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను స్వామివారిని. అండ్ ఇది పొద్దు పొద్దున్నే మీరు దర్శించుకుంటున్నారండి. 7, 7:30 లోపలనే మార్నింగ్ ఫస్ట్ హారతి అని అండి. అభిషేకం తర్వాత మార్నింగే కాబట్టి పెద్ద అలంకారం ఏమి ఉండదు, బేసిక్తోని అని ఉంటుంది. ఇంకా మా ఫ్యామిలీ మొత్తానికి పంతులు గారు వాళ్ళు ఆశీర్వచనాలు అనేది ఇచ్చారండి. ప్రసాదం కూడా స్వామికి అభిషేకం చేసిన తీర్థప్రసాదాలు అవన్నీ ఇస్తారు. ఇంకా అలా తీసుకున్న తర్వాత ఇంకా మేము ఇంకా గుళ్ళో నుంచే దసరా కానీ, Diwali కానీ, ఉగాది కానీ, పెద్ద పండుగలు ఏవి కూడా అండి, బర్త్డేస్ కానీ, పెళ్లి రోజులు కానీ ఇక్కడ నుంచే స్టార్ట్ అయితే గుళ్ళోనే విషెస్ చెప్పుకుంటాము ఒకళ్ళొకళ్ళకి. ఇంకా అక్కడ నుంచి ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్కి వెళ్దామని మా మరిది గారు ప్లాన్ చేశారు. అందరం అనుకునే ఉంటామండి, ఖచ్చితంగా దసరా అన్న దీపావళి అన్న బ్రేక్ఫాస్ట్ అనేది చేస్తాము. కాకపోతే ఈసారి దసరాకు కుదరట్లేదు మాకు, చాలా హడావిడి అయిపోతుంది. అందుకే Diwali అయితే ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్ చేయాలి అందరం కూర్చొని అని అనుకున్నాము. ఇక బ్రేక్ఫాస్ట్ కౌంటర్ దగ్గరికి అయితే కూర్చొని అందరం టేబుల్స్ అరేంజ్ చేసుకొని ఫ్యామిలీ మొత్తం కూర్చొని ఒక 1 అవర్ ఫుల్గా చిల్ అయ్యి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఫుల్ జోకుల్స్ వేసుకొని షేరింగ్ చేసుకొని టిఫిన్స్ అయితే చేసేసాము. తర్వాత ఇంటికి వచ్చే వరకు ఇక్కడ శశి మా అపార్ట్మెంట్లో శశి మాత్రం మెయిన్ గేట్కి ఎంత బాగా అలంకరిస్తుండోనండి, చాలా బాగా అనిపించింది. శశి సూపర్గా అలంకరించిన ఈసారి గేట్కి మాత్రము మంచిగా మామిడాకులు, బంతి పువ్వులు, అరిటాకులతోని ముగ్గులతోని చాలా బాగా అలంకరిస్తున్నాడు. వెళ్ళే ముందు మేము వెళ్ళేటప్పుడే స్టార్ట్ చేసిండు, కానీ వచ్చే వరకు చూస్తే చాలా నిండుగా మంచి పండక్కలు వచ్చేసిందండి మా అపార్ట్మెంట్కి అయితే. శశి చాలా సూపర్గా అరేంజ్ చేసిండు. ఇక్కడ చూడండి బుజ్జి బుడంకాయ, అది ఈ బుడంకాయ అస్సలు దొరకదండి చేతికి పట్టుకుందామంటే. బుజ్జి బుజ్జి మాటలు నేర్చుకుంటుంది ఈ మధ్య తన శశి వాళ్ళ పాప. చాలా బాగా యాక్షన్ చేస్తూ ఉంటుంది, మేము ఏది చేస్తే అది చేస్తూ ఉంటుంది మాతో పాటు. ఎక్కువ వాళ్ళ నాన్న చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అంతే కదండి, ఆడపిల్లలు ఎవరైనా సరే వాళ్ళ నాన్న ఉండంటే కథం వెనకాల వెనకాల తిరుగుతూనే ఉంటారు. చాలా బాగా అలంకరించింది కదా శశి, చాలా మంచిగా అనిపించింది. ఇది చేయడం వల్ల అపార్ట్మెంట్కి కలర్నే వచ్చేసిందండి, పండగ కళ. ఈ బుడంకాయకి మాత్రం అస్సలు ఫోన్ దొరకద్దండి, దొరికితే అస్సలు ఇవ్వదు. ఇంకా ఇక్కడ ఇంట్లోకి వచ్చేసాము. ఇంకా మా వారు యాజ్ యూజువల్ ఇంట్లోనే టీ తాగేసి షాప్కి అనేది బయలుదేరిపోయిండు. ఆయన షాప్కి కావాల్సిన సామాన్లన్నీ తీసుకొని. ఇంకా నేను ఇక్కడ మధ్యలో బ్లాగ్ మాత్రం కొంచెం షూట్ చేయడం మిస్ అయిపోయిందండి. పండుగ హడావిడి మామూలుగా లేదండి. అంతకుముందు 1 వీక్ క్లీనింగ్ పనులు, Diwali అంటే మూల మూలకి క్లీనింగ్ ఉంటుంది, మొత్తం కంప్లీట్ క్లీనింగ్. తర్వాత ఇంకా పూజల ప్రాసెస్ చాలా పెద్ద ప్రాసెస్ ఉంటాయి మాకైతే. ఇంకా కంటిన్యూస్గా చేసి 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 ఒక రకంగా విసుక్కుపోయి బాగా అలసిపోయామండి. కానీ ఓపిక మాత్రం చాలా బాగా తెచ్చుకొని చేసాము. లాస్ట్కి అయితే ఇంకా నాకు బ్యాటరీ డౌన్ అయిపోయింది. ఇంకా షాప్లో కూడా చాలా బాగా మా శోభ అనేది చాలా బాగా పూజకు అనేది అరేంజ్ చేసిందండి. చాలా మంచిగా అనిపించింది నాకు. శోభను మా వారిద్దరు కలిసి పూజకు అనేది అలంకరించిండ్రు. చూడండి మా షాప్లో పూజకి ఎంత బాగా అలంకరించారో. చిన్న టేబుల్ వేసేసి షాప్ మధ్యలోనే బాగా అలంకరించి మా శోభ కూడా ఫుల్గా అలంకరిస్తుంది. అండ్ ముగ్గు అయితే చాలా బాగా వేసిందండి. నాకు ఇంక అయిపోయిందండి, నైట్ 7 వరకు మొత్తం బ్యాటరీ డౌన్ అయిపోయింది. ఓపిక లేదు అస్సలు, మాట్లాడే ఓపిక లేదు, కూర్చొని ఓపిక లేదు, అస్సలు పేషెన్స్ లేదు. ముగ్గు కూడా చాలా బాగా వేసింది, శోభానే వేస్తుందండి. ముగ్గు వేయడము, షాప్కి అలంకరించడము, షాప్లో పూజ అంతా తనే దగ్గరుండి చేస్తుంది. ఇంక నేను అదే అన్నీ చూస్తూ ఉన్నాము. శోభతో అంటూ ఉన్నాను చాలా బాగా చేసినావు మా అనేసి. తనకు కూడా చాలా ఓపిక, పూజలు అంటే ఫుల్ ఇంట్రెస్ట్ అండి. అండ్ మా ఫేవరెట్ కూడా శోభ అంటే, మా లైఫ్లో తన మెయిన్ పార్ట్ అండి నిజం చెప్పాలంటే.
మేము నవ్వుతే నవ్వుతుంది, మేము ఏడుస్తే ఏడుస్తుంది, ఎప్పుడు మాతోనే ఉంటుంది. చాలా ధైర్యం ఇస్తుంది మాకు. అందుకే మేమే 5 మంది దొంగలం, ఎక్కడికి వెళ్ళినా గుంపుల గోవిందల్లా ఉంటాము. ఇంకా మా షాప్కి ఎదురుగా కూడా షాప్లో పూజ చాలా బాగా చేసుకున్నారు వాళ్ళు. జస్ట్ ఒక క్లిప్ తీసుకున్నాను. నాకు ఇక్కడ ఫస్ట్ టైం అండి శోభ అనేది మిఠాయి బాక్స్ Diwali రోజు గిఫ్ట్ ఇచ్చింది. అలాంటి గిఫ్ట్స్ ఎప్పుడు ఇస్తూనే ఉంటుంది, కాదని నేను అనను. కానీ Diwali రోజు పర్టికులర్గా నాకు స్వీట్ బాక్స్ అనేది గిఫ్ట్ ఇచ్చిందండి. నాకు ఎంతో హ్యాపీగా అనిపించింది. ఎందుకంటారు తెలుసా, నేనంటే మంచి మంచి వంటలు చేసి ఇస్తానంట. అందుకోసమే నేను ఇలానే బాగా చేస్తూ రకరకాలుగా చేస్తూ వాళ్ళకి వంటలు పెట్టాలనేసి స్వీట్ బాక్స్ ఇచ్చింది. Thank you, thank you Shobha, I love you too. తెలుసా నాకు ఎంత హ్యాపీగా అనిపించారో Diwali రోజు ఇలా గిఫ్ట్ ఇస్తే శోభ. అండ్ సర్ప్రైజింగ్గా కూడా ఉండే. And thank you so much మా, I love you too. ఇంకా షాప్లో పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాకల్లా ఇంటికి వచ్చేసాము. కొంచెం లేట్ అయిందని చెప్పాలండి. ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చినాకల్లా ఇంకా మా వారే ఖచ్చితంగా, మా వారన్నా పిల్లలన్నా, మా ఇంట్లో ఒకటి ఉందండి, ఇంట్లో మగవాళ్ళే దీపాలు వెలిగించడము, పూజ చేయడం, ఫస్ట్ టెంకాయ కొట్టడం అనేది మగవాళ్ళే చేయాలని ఉంటుంది రూలు. ఆ రూల్ మాత్రం 99% అస్సలు బ్రేక్ చెయ్యం మేము. ఇంకా మా వారు వచ్చినాకల్లా అలా డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత ఇంకా పూజ అనేది స్టార్ట్ చేసాము. పిల్లలు మా వారు కలిసి స్టార్ట్ చేసిండ్రు. నాకైతే మొత్తం బ్యాటరీ లాస్ట్ పాయింట్ 1 2 పాయింట్ ఉంటుంది చూడండి, బ్యాటరీ టికా టకా కొట్టుకుంటా చూడు, అలా ఉండుంటే నేను నా పరిస్థితి 9 o'clock వరకు అలా అయిపోయింది. కానీ ఇంకొంచెం ఇంకొంచెం అని ఓపిక తెచ్చుకుంటూ ఉన్నాను. ఇంకా లాస్ట్కి మా వారు మా పిల్లలే వాళ్ళే ఇంకా ఓపిక తీసుకొచ్చుకొని ఇంక ఇళ్ళన్నీ దీపాలు పెడతామండి. ఒక్కరోజే కాదండి, ఆ 5 days మొత్తం మేము ఇంటి నిండా దీపాలు పెడతాము. ఇంట్లో, బయట, ఇంకా అన్ని పూజా గదిలో, ఇంటి ప్రతి మూల మూలకి దీపాలు అనేది పెడతాము. కొంచెం దీపాల ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దీపాలు డైలీ మార్నింగ్ క్లీన్ చేయడం, నైట్ పెట్టడము, మళ్ళీ అది పొద్దున కలెక్ట్ చేయడము, ఇంక ఇదే ప్రాసెస్ ఉంటుంది. దీపాలన్నీ ఇంటి నిండా వెలిగించేసారు ఇద్దరు పిల్లలు. తర్వాత ఇంకా నేను మా వారు ఇద్దరం కూర్చొని పూజ చేసుకున్నాం అమ్మవారికి. ఇంకా పిల్లలు కూడా జాయిన్ అయ్యిండ్రు. ఇంకా అందరం కలిసి ఆరతి ఇచ్చామండి. లక్ష్మీదేవికి ఆరతి ఇచ్చుకొని పూజ చేసుకొని నిండుగా చాలా బాగా చేసుకున్నాము. మీరందరూ కూడా చాలా బాగా చేసుకున్నారని కోరుకుంటున్నాను.
మీకు అందరికీ తెలుసు కదండి, ఈ ప్లేస్ మేము ప్రత్యేకంగా మా ఇంట్లో పూజ కోసమని చేయించుకున్నాము. అందుకే ప్రతి ఒక్క పూజ మేము ఇక్కడే చేసుకుంటున్నాము. ఈ మధ్య ఇలా టేబుల్ పైన కూర్చొని చేసుకోవడానికి వీలయ్యేలా చేసుకున్నాము. ఇంకా ప్రతి పూజ ఇక్కడే అవుతుంది. వినాయకుడి పూజ కానీ, లక్ష్మీ పూజ కానీ, అష్టలక్ష్మి పూజ కానీ, మాకు అష్టమి ఉంటుంది కదా, అష్టమి పూజ కానీ అన్నీ ఇంకా అలానే దీపావళి రోజు ఇంట్లో దొంతులు అనేది కూర్చోబెట్టుకుంటాం కదా, బొమ్మల కొలువు అంటారు. ఆంధ్రాలో అయితే బొమ్మల కొలువు అంటారు, మన తెలంగాణలో అయితే దొంతుల కొలువు అని అంటారండి. అయితే మా ఇంట్లో దొంతుల కొలువు ఇక్కడ చూడండి, మా ఇంట్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా దొంతుల కొలువు ఉంది, అండ్ మా అత్తగారి ఇంట్లో కూడా దొంతుల కొలువు ఉంది. నేనైతే పుట్టినప్పటి నుంచి దొంతుల కొలువు చేసుకుంటూనే వస్తున్నానండి. బొమ్మరిల్లు అనేది చేసుకుంటూనే వస్తున్నాను. దేవుడి ఆశీర్వాదం వల్ల నాకు పుట్టినప్పటి నుంచి ఉంది. అటు మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఉంది, మా అత్తగారి ఇంట్లో కూడా ఉంది కాబట్టి చేసుకుంటూనే వస్తున్నాను. నాకు ఆడపిల్లలు లేకున్నా ఈ ఆనవాయితీ ఉంది కాబట్టి ఇలా కంటిన్యూ చేసుకుంటున్నాను. రేపు మా పిల్లల పెళ్ళిళ్ళు మా కోడళ్ళు కూడా కంటిన్యూ చేసుకోవాలని కోరుకుంటున్నాను. బొమ్మల కొలువులో ఒక విశేషం ఉంది, నేను చూపిస్తాను రండి మీకు. ఇలా రండి. ఇది మొత్తము ఒక ఊరండి, ఇదంతా ఒక ఊరు. మంచి ఊరు. ఊర్లోన ఒక ఇల్లు ఉంటుందండి, బయట ఇల్లు ఉంటుందండి. ఇంట్లో లక్ష్మీ గణపతి ఉంటారు. మంచి పూరిల్లు ఉంటుంది. పూరింట్లో మంచి లక్ష్మీ గణపతి ఉంటుండు. ఇక్కడ శివ ఫ్యామిలీ ఉందండి. శివుడు, పార్వతి, గణపతి లింగము. మళ్ళీ ఈ ఇంటికి పెద్ద తాత నానమ్మ, ఒక ఫ్యామిలీ, తాత నానమ్మ. ఇది మొత్తం వాళ్ళ ఊరు. పక్కన వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. ఇక్కడ చెలువలో ఇక్కడ జంట ఏమంటారు, జంట ఇవి వాటర్ ఫ్లోమ్లో ఉన్నాయి. ఇక్కడనేమో వీళ్ళు సంవత్సరం మొత్తం పండించిన ధాన్యం ఉంచడానికి కుండలలో నిలబెట్టిన ధాన్యం ఉందండి. వీళ్ళ ఇంట్లో ఆవు దూడ ఉంటుంది, ఆవు దూడ ఉంది. కోళ్ళు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, తాబేళ్ళు ఉన్నాయి. పండ్లు, ఫలాలు, మిఠాయిలు, పువ్వులతోనే మంచిగా నిత్య కళ్యాణం పచ్చతోరణం లాగా మా ఊరు, మా ఇల్లు, మా వాడ ఉందండి. ఇంకా ఇక్కడ welcome, మీ అందరికీ welcome చెప్పడానికి ఇక్కడ welcome భామలు ఉన్నారు. అని కాళ్ళు కడుక్కోవడానికి ఇవ్వడానికి చిన్న భామలు ఉన్నారు. ఇలాగా ఇవన్నీ ఉండి దీపాలు, 5 దీపాలు ఇలా ఉండేసి ఇలా మా ఊరు మా వాడ ఉంది. ఇలానే మా ఇల్లు కూడా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇది మా బొమ్మల కొలువు. బొమ్మల కొలువుకి అర్థం అంటే ఇదే అని నాకు తెలుసు అండి. ఇంకా మీకు ఏమన్నా అర్థం తెలిస్తే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా లక్ష్మీ అమ్మవారు, లక్ష్మీ గణపతి అమ్మవార్ల పూజ ఇక్కడ ఉంది మాది, ఓకేనా? మీ అందరికీ హ్యాపీ దీపావళి.
ఇంకా ఓపిక తక్కువ ఏదో చెప్పాలని ఉండే కానీ ఏదో చెప్పాను, అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకోండి. ఇంకా తర్వాత పిల్లలు ఒక్కలే కింద పటాకులు కొడుతుంటే నేను మా వారు కూడా కొద్దిసేపు వెళ్ళామండి. నేనైతే ఎక్కువసేపు లేను, కానీ మా వారు పిల్లలు ఉన్నారు కొద్దిసేపు. నేను ఏదో కొద్దిసేపు వెళ్ళి పటాకులు అనేది వెలిగించాలనేసి కొద్దిసేపు వెలిగించొచ్చాను. అలానే ఒక చిన్న బ్లాగ్ కూడా తీసుకున్నాను, ఎందుకంటే నాకు ఓపిక అస్సలు లేకుండే. చాలామంది చాలా పటాకులు కాల్చారండి ఈసారి మాత్రం. ఎక్కడ చూసినా సౌండ్సే సౌండ్స్, సౌండ్సే సౌండ్స్ ఉండే, అంతలా ఉండే. నేను కొద్దిసేపు ఉండొచ్చాను. అసలు నిజంగా ఉంటే నైట్ 3 వరకు, 4 వాళ్ళు 4 o'clock వరకు కూడా తెల్లవారుజామున అందరు పటాకులు కొడుతూనే ఉన్నారండి అపార్ట్మెంట్లో కింద కూడా. అసలు ఉండుంటే మాత్రం ఫుల్గా షూట్ చేసేదాన్ని, ఇంకా నాకు ఓపిక లేక వచ్చేసాను. ఇంకా కొన్ని ఫొటోస్ యాడ్ చేస్తున్నాను, Diwali ఫొటోస్ తప్పకుండా చూసి ఎంజాయ్ చేయండి. ఈ video నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ మళ్ళీ ఒకసారి హ్యాపీ Diwali. అండ్ శోభ ఇచ్చిన గిఫ్ట్ నాకు చాలా బాగా నచ్చింది. ఈ వీడియోస్ ఇలానే కంటిన్యూ చూస్తూ ఉండండి. మంచి మంచి బ్లాగ్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అండ్ తప్పకుండా అంకుటికి అనేది రండి. బాయ్ అండి.